నేస్తాలు, మనం స్కూల్ నుంచి వచ్చేటప్పుడు లేదంటే ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు ఎలాంటి సందేహం లేకుండా మన ఇంటికే వెళ్ళిపోతాం. అసలు మర్చిపోయే ఛాన్సే ఉండదు కదా. ఎందుకంటే మనకు ఆలోచించే శక్తి ఉంది. రెండు మూడు సార్లు చూసిన దారి ఇట్టే గుర్తుండిపోతుంది. మరి పక్షులు ఎలా ఆహారం కోసం ఎక్కడెక్కడో తిరిగి తిరిగి మళ్ళీ నేరుగా వాటి గూటినే చేరుకుంటాయి? అసలు వాటికి డైరెక్షన్స్ ఎలా తెలుసు? మీకెప్పుడైనా ఇలాంటి సందేహం వచ్చిందా? మనం రోజూ చూసే పక్షులన్నీ ఆహారం కోసం చాలా చోట్లకు వెళ్తాయి. కష్టపడి వాటంతటా అవే ఆహారాన్ని సంపాదించుకుంటాయి. చక్కగా సాయంత్రానికి గూటికి చేరుకుంటాయి. ఇదెలా సాధ్యమంటే పక్షులకు కూడా జ్ఞాపక శక్తి ఉంటుంది. అవి వాటి గూటికి దగ్గరలో ఉన్న ల్యాండ్మార్క్స్ని గుర్తుపెట్టుకుంటాయట. అంటే ఆ చుట్టుపక్కల ఉన్న చెరువు, కాలువలు లేదంటే కొండలు, పర్వతాలను, సూర్యుడు ఉదయించే అస్తమించే దిశలను, వాసనను గుర్తుపెట్టుకుంటాయట. రాత్రి తిరిగే పక్షులేమో నక్షత్రాలను గుర్తుపెట్టుకుంటాయి. మరో విషయం ఏంటంటే పక్షుల కళ్ళలో క్రిప్టోక్రోమ్ అనే ప్రోటీన్ ఉంటుంది. సూర్యుడి నుంచి వచ్చే నీలికాంతి వాటి కళ్ళలో పడినప్పుడు అది చక్కగా పనిచేస్తుంది. ఒక విధంగా ఆ ప్రోటీన్ వాటికి మ్యాగ్నెటిక్ కంపాస్లా పనిచేస్తుంది. అంటే మనం రోడ్డు మీద ప్రయాణిస్తుంటే చాలా సైన్ బోర్డులు కనిపిస్తాయి కదా, అలాగా పక్షులకు ఆ ప్రోటీనే దారులను చూపిస్తుంది. అలా అవి తమ గూటిని చేరుకుంటాయన్నమాట. మీకో విషయం తెలుసా? కొన్ని పక్షులైతే వాటికి హాని చేయాలని చూసిన మనుషులను, ఇతర జంతువులను కూడా నాలుగైదేళ్ల వరకు మర్చిపోవట.